Welcome to Oneindia Telugu. Paris Olympics two thousand twenty ఫోర్లో భారీ అంచనాలతో నిలిచిన నీరజ్ చోప్రా అయితే తన మొదటి రౌండ్లోనే ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకున్నాడు. సో క్వాలిఫికేషన్ రౌండ్లో అయితే ఫస్ట్ ఏకంగా ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు మీటర్లు విసిరైతే డైరెక్ట్గా ఫైనల్ బెర్త్ ఖరారు చేసుకున్నాడు. సో ఆయన ముందైతే ఇప్పుడు కొంచెం గట్టి సవాలే ఉండబోతున్నా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన అత్యుత్తమ ప్రదర్శన మాత్రము ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై నాలుగు ఉంది. ఇది రెండు వేల ఇరవై రెండులో జరిపారు. సో ఇప్పుడు ఈ ఒలింపిక్స్కి వచ్చేసరికి మాత్రం ఆయన అత్యుత్తమ ప్రదర్శన మాత్రం ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగుగా ఉంది. కానీ ఆయన ముందు అయితే ముగ్గురు ప్రత్యర్థులు ఉన్నారు. సో అందులో చెప్పుకోవాల్సింది అయితే ఫస్ట్ జర్మనీకి చెందిన వెబర్, ఈయన తొంభై నాలుగు పాయింట్ జీరో పాయింట్ సెవెన్ మీటర్లు విసిరారు. తర్వాత గ్రెనాడాకు చెందిన అండర్సన్ పీటర్సన్ కూడా ఈయన తొంభై ఒకటి పాయింట్ రెండు మీటర్లు విసిరారు. ఆ తర్వాత పాకిస్తాన్కి చెందిన అర్షద్ కూడా దాదాపు తొంభై మీటర్లు విసిరి ఇప్పుడు నీరజ్ చోప్రా అయితే గట్టి పోటీ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. సో మరోపక్క చూసుకుంటే మాత్రం ఇప్పుడు వీరు ముగ్గురిని నీరజ్ చోప్రా ఎలా ఎదుర్కో ఎదుర్కోపోతున్నట్టు కూడా సమాచారం ఉంది. సో ఏ విధమైనా కూడా ఒక గేమ్లో ఇంతకుముందు రికార్డులు ఉన్నా కానీ ఎవరైతే ఒక గేమ్లో అత్యుత్తమ ప్రదర్శన చేస్తారో వాళ్ళదే విజయం అని మనకు తెలుసు. సో మరోపక్క చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా నీరజ్ చోప్రా దగ్గర ఉన్న త్రో గురించి అసలు దానికి ఉన్న ధర ఏంటో కూడా జోరుగా చర్చ జరుగుతుంది. సో ప్రజెంట్ చూసుకుంటే మాత్రము నీరజ్ చోప్రా వినియోగించే జులెన్ త్రో మాత్రము ఆయన దాని ధర అయితే ఖచ్చితంగా లక్ష పైన ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపు లక్ష నుంచి లక్ష ఇరవై వేల మధ్య దాని ధర ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇట్లా ఇండియన్ గవర్నమెంట్ కూడా నీరజ్ చోప్రాకు దాదాపు అలాంటివి ఐదు సమకూర్చినట్లుగా తెలుస్తుంది. సో మరో పక్క చూసుకుంటే మాత్రం నీరజ్ చోప్రా పైన అయితే దాదాపు ఇప్పటికీ ఐదు కోట్ల డెబ్బై లక్షలుగా అయితే ఖర్చు చేసినట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు నీరజ్ చోప్రా అంశం అయితే కొంచెం చర్చాంశంగా మారినట్టు చెప్పుకోవచ్చు. సో రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో ఏకంగా గోల్డ్ మెడల్ సాధించిన నీరజ్ చోప్రా అయితే ఈసారి అసలు two thousand twenty four Paris ఒలింపిక్స్లో అయితే ఇంతవరకు ఇండియాకు సిల్వర్ మెడల్ రాలేదు. సో ఖచ్చితంగా ఈసారి సిల్వర్ మెడల్ కాదు కదా, ఖచ్చితంగా గోల్డ్ మెడల్ సాధిస్తారంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో ఈ రోజు జరగబోయే ఫైనల్ అయితే నీరజ్ చోప్రా ఖచ్చితంగా గెలిచి ఇండియాకు గోల్డ్ మెడల్ సాధిస్తారంటూ కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.